స్వచ్ఛంద సంస్థలందరికీ మరియు గౌరవనీయులు కమిషనర్ గారికి, అలాగే మా అన్న జింకా సుబ్రహ్మణ్యం గారికి, ఇక్కడ వచ్చేటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం చెబుతూ, ఎన్నికల అవగాహన సదస్సు ఏర్పాటు చేసినందుకు కమిషనర్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ ఎన్నికల వేళ ఎంత ప్రాముఖ్యత ఓటు అనేది మనం ముందు తెలుసుకోవాలి. ప్రజలకు అవేర్నెస్ చాలా తక్కువ ఉంది. ఓటు అంటే ఏది వేసి వచ్చినా మా పని అయిపోయింది అని అనుకుంటున్నారు. ఓటు అనేది ఒక బాధ్యత, అది గమనిస్తాం మనం. ఎందుకంటే మనము కాకుండా ఇతరుల చేత కూడా ఓటు శాతం పెంచడానికి ప్రయత్నం చేయాలి. మన దేశానికి వెన్నెముక ఏదంటే ఓటుని గుర్తించాలి. కాబట్టి ఏదైతే మనకు మన పైన అభిమానం పెట్టి కమిషనర్ గారు ఎన్జిఓస్ అంతా ఒక ఏకతాటి పైన ఇక్కడ పిలవడం చాలా సంతోషకరం. ఎందుకంటే ఈ ఎన్నికల్లో కూడా మాకు కూడా అవకాశం కల్పించినందుకు ఆయనకు మరి అధికారులకు కూడా నేను మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మా రోల్, స్వచ్ఛంద సంస్థల రోల్ ఏముంది మీరు క్లుప్తంగా తెలిపితే దాని అనుగుణంగా మేము ఆ కార్యాచరణను మేము చేస్తాము. అలాగే మా ఏరియాకు సపోజ్ నాకు ఎలక్షన్స్ గర్ల్స్ హై స్కూల్ వస్తుందండి నాకు నా ఏరియాకు, నేను అక్కడ ఏం చేయాలి, ఏదైనా అవసరం ఉంటే వాటర్ కానీ కూల్ డ్రింక్స్ కానీ, లేదా అక్కడ ఏమైనా హైదరాబాద్ స్టైల్లో ఏమైనా తోరణాలు కట్టి వెల్కమ్ చెప్పడమా, ఓటర్ కండి ఆకర్షించాలి కదా. ఫస్ట్ మాదిరి లేదు, మారుతూ ఉంది, మార్పు తేవాలి మనం. ఓటర్కు వెల్కమ్ చెప్పాలా. అలాంటి ఏమైనా చేయమంటే నా ద్వారా మన ప్రజా సేవా సమితి ద్వారా మరి మనకు సంఘ సేవ న్యూస్ ఛానల్ కూడా ఉంది, దాని ద్వారా కూడా మేము అక్కడ ఏర్పాటు చేస్తాం. అక్కడ కావాల్సిన వనరులన్నీ నా సొంత నిధులతోనే నేను అక్కడ ఏర్పాటు చేయడానికి నేను ప్రయత్నిస్తాను. మరి ఇతర సంస్థలు ఉన్నాయి, వాళ్ళకు కూడా ఆ ఏరియాస్లో వాళ్ళకు కూడా అప్పగిస్తే ఓటు శాతం పెంచడానికి మీరు మాకు అనుమతిస్తే మేము వీధులపై మేము ఈ పార్టీకి వేయండి ఆ పార్టీకి వేయండి ఎక్కడ చెప్పకుండా ఆ పాయింట్ అవుటే చేయకుండా మేము ఓటు శాతం పెంచడానికి మేము ప్రయత్నం చేస్తాం. అమ్మ రాండి, ఏమనకంటే వెహికల్స్ అయినా ఏర్పాటు చేస్తా నా ద్వారా అయితే ఆటోలు కూడా పెట్టి పర్మిషన్ అన్నీ మీరు ఇవ్వాల్సింది. ఎందుకంటే ఎన్నికల వేళ స్వచ్ఛంద సంస్థ లాంటి పనులు చేయకూడదు. ఎందుకంటే అన్ని పూర్తి ఒక రికార్డెడ్గా ఉండాలా, పేపర్ ద్వారా ఉంటే మనం ముందుకు సాగుతాం. కాబట్టి ఆ దృష్టిలో మీరు పెట్టుకొని మాకు ప్రతి ఒక్కటి అవకాశాన్ని మా ద్వారా మీరు సద్వినియోగం చేయడానికి ఏ పనైనా కానీ మేము చేయడానికి అన్నగారు మేము ఇక్కడంతా ఉండే వాళ్ళంతా నా మిత్రులే, మా అక్కలు కూడా వచ్చారు, రోటరీ క్లబ్ నుంచి కానీ, మన వికసిత కానీ చాలామంది ఉన్నారు ఇక్కడంతా. మేమంతా పూర్తిగా ఏకతాటిపై వచ్చి ఈ ఎన్నికల వేళ మే 13వ తేదీ విజయవంతంగా చేయడానికి మా కృషి చేస్తాం. అలాగే ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా ముందు మనం జాగ్రత్త పడాలి. ఎందుకంటే ఒకడు వచ్చి అనవసరంగా ఏరే కార్డు తీసుకుని వచ్చి నేను ఓటు వేస్తా అని ప్రయత్నం చేసి అక్కడ అలజడి సృష్టిస్తాడు. అలాంటి వారిపై ఎక్కువ దృష్టి సారించాలి మనం. ముందే మనం పసిగట్టాలా. వచ్చేటప్పుడు మన మనిషి అర్థం వాడు ఎలాంటి వాడు వస్తున్నాడు అనేది. అలాంటి వాడిని పాయింట్ చేసి వెంటనే మనము పోలీస్ వారికి ఇన్ఫార్మ్ చేసి అక్కడ అలాంటి కార్యక్రమాలు చేయకుండా మనం నిలుపుదల చేయొచ్చు. దీనిపైన దృష్టి సారించాలి మనం. Welcome చెప్తూ ఉండాలా, వచ్చే వానికి ప్రతి ఒక్కరిపైన దృష్టి సారిస్తుండాలా. అలాంటి కార్యక్రమాలు చేసే వానికి ఆపడానికి మనం ప్రయత్నం చేయాలా. వాడు ఎంత పెద్దవాడైనా కానీ, ఎంత కానీ శక్తివంతం లేకుండా ఆపడానికి మనం ప్రయత్నం చేస్తేనే మా సమస్యలు ఈ పని అప్పగించినందుకు కమిషనర్ గారికి, మాకు, ప్రభుత్వానికి, ప్రతి ఒక్కరికి, అధికారులకు పూర్తి న్యాయం చేసినట్టు నేను అనుకుంటూ, ఈ అవకాశం కల్పించినందుకు మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.